ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి ఈ యొక్క జూలై 4, 2025వ సంవత్సరం శుక్రవారం నాటి దినఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ ముందుగా ఛానల్లోకి స్వాగతం అండి. అలాగే మీ జీవితాన్ని ప్రభావితం చేసే ఒక రహస్యం రేపటి రోజున మీకు బయటపడబోతోంది. ఆ రహస్యం ఏమిటి, ఆ రహస్యం ఎవరి వల్ల తెలుస్తుంది, దీనివల్ల మీకు జీవితం ఎటువంటి ప్రభావం చూపించనుంది అనే విషయాలు కూడా మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ వీడియో చివరిలో మీ సమస్యల పరిష్కారానికి ఉపాయాలు, పూజ సూచనలు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మొత్తాన్ని కూడా పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన కర్కాటక రాశి వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో అప్డేట్స్ అనేవి వస్తాయి. ఇక కర్కాటక రాశి వారి గురించి కనుక మనం చూసుకున్నాము అంటే, కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు కర్కాటక రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశి వారి గురించి చెప్పాలంటే వీరు చాలా సహనశీలులు, కుటుంబం మీద ప్రేమ అమితంగా ఉన్నవారు, అలాగే సానుభూతి ఎక్కువగా చూపించేవారిగా కూడా మనం చెప్పుకోవచ్చు. కానీ కొన్నిసార్లు ఇతరుల మాటలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి ఆ మాటల వల్ల ప్రభావితమయ్యి మీ యొక్క జీవితాన్ని మీ చేతులతో పాడు చేసుకోవటం లేదా తప్పుడు నిర్ణయాలు తీసుకోవటం కనపడుతుంది. కాబట్టి ఇతరుల మాటలు వినే ముందు, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 4 సార్లు చర్చించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. అలాగే కుటుంబ సభ్యుల మీద కూడా ఎక్కువగా మమకారం ఉంటుంది. వారి కోసం ఎంతటి కష్టాన్నైనా అనుభవించవచ్చు, ఎంతటి బరువు బాధ్యతలైనా స్వీకరిస్తారు ఈ యొక్క సింహరాశి వారు. అలాగే ఇక 2025వ సంవత్సరం జూలై 4వ తారీఖు కర్కాటక రాశి దినఫలాలు చూసుకుంటే, ఈరోజు మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా మీకు చాలా రోజులుగా దాచి ఉన్న ఒక రహస్యం అనేది కూడా తెలుస్తుంది. ఆ స్త్రీ ఆ రహస్యాన్ని మీకు దగ్గర చాలా కాలంగా దాచి ఉండొచ్చు. అది రేపటి రోజున బయటపడే అవకాశం కనపడుతుంది. ఇంతకీ ఆ స్త్రీ మీరు పనిచేసే చోట కావచ్చు, ఇంట్లో కుటుంబ సభ్యురాలు కావచ్చు, లేదా స్నేహితురాలు కావచ్చు, లేదా కొత్తగా పరిచయం అయ్యే స్త్రీ అయినా కావచ్చు. ఈ విషయం మీకు కొంత షాక్ అనిపించవచ్చు, కానీ దాని ద్వారా మీరు కొన్ని తప్పులను గుర్తించి సరిచేసుకునే అవకాశం కూడా రేపటి రోజున మీకు కలుగుతుంది. ఆందోళన పడాల్సిన అవసరం ఏమి ఉండదు. మీరు ఆత్మవిశ్వాసంతో కనుక రేపటి రోజున ముందుకు వెళ్ళగలిగితే మీకు ఆ రహస్యం తెలిసి మీకు మంచి మార్గం అయితే మీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ మరియు సంబంధాలు చూసుకుంటే ఈరోజు మీరు కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. కుటుంబంతో కలిసి దేవాలయ దర్శనాలు, విందు వినోద కార్యక్రమాలు, ఏదైనా శుభకార్యాలకు మీరు హాజరయ్యే అవకాశం, కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడిపే అవకాశం కనిపిస్తోంది. అలాగే మీ ఇంట్లో ఉన్న పెద్దవారు, మీ తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, తాత, ముత్తాత, అమ్మమ్మ, ఇటువంటి పెద్దవారు ఎవరైనా కానీ వారి ఆరోగ్య విషయంలో రేపటి రోజున మీరు జాగ్రత్త వహించాలి. అలాగే వివాహితులు ఎవరైతే ఉన్నారో మీ మధ్య చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం కూడా రేపటి రోజున కనిపిస్తోంది. కాబట్టి అనవసరమైన వాదనలు, వాగ్వివాదాలు చోటు చేసుకోకుండా మీరు ఓర్పు సహనంతో ఉండాలి. అలాగే భార్యాభర్తల మధ్యన మూడవ వ్యక్తి ప్రమేయం లేకుండా చూసుకోవటం కూడా రేపటి రోజున మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అంశం. అలాగే మీరు ఓపికగా వ్యవహరిస్తే మీ యొక్క సమస్యలు రేపటి రోజున పరిష్కారం అవుతాయి. ఇక ఉద్యోగస్తులకు కూడా చూసుకుంటే వీరు ఎవరైతే ఉద్యోగస్తులు చాలా కాలంగా ఎదుర్కొంటున్న సమస్యలు రేపటి రోజున తీరే సూచనలు అనేవి రేపటి రోజున కనిపిస్తున్నాయి. మీ పనిని పై అధికారులు గుర్తించే ఆస్కారం కనిపిస్తోంది. వారి ప్రశంసలు అందుకునే అవకాశం కనిపిస్తోంది. ఎక్కువ అదనపు మరింత బాధ్యతలు మీకు ఇచ్చే అవకాశం లేదా ప్రమోషన్లు, ఇన్సెంటివ్లు, ఇంక్రిమెంట్లు మీకు ఇచ్చే అవకాశం కూడా రేపటి రోజున కనబడుతుంది. అలాగే ఆఫీస్లో మీరు ఎప్పటి నుంచో వాయిదా వేస్తూ పెండింగ్లో ఉంచినటువంటి పనులు కూడా రేపటి రోజున మీరు పూర్తి చేసుకునే అవకాశం కనిపిస్తోంది. మిమ్మల్ని చూసి ఈర్ష్యపడే సహోద్యోగులు కూడా మీ పట్ల మారిపోతారు. వారితో మీ సంబంధాలు బాగుంటాయి. వారు మీకు ప్రతి దాంట్లో మద్దతు ఇస్తారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారం చేసేవారికి సింహరాశి వారికి రేపటి రోజున ఎవరినైతే నమ్మి పెట్టుకున్న భాగస్వాములతో సమస్యలు ఉంటే అవి మీకు పరిష్కారం లభిస్తుంది. వారు కూడా వ్యాపార అభివృద్ధికి వారి వంతుగా వారు కష్టపడి మీకు సహాయపడతారని చెప్పచ్చు. కొత్త పెట్టుబడులపై ఆలోచనలకి స్పష్టత వస్తుంది. ఏదైనా కొత్త పెట్టుబడులు పెట్టే ముందు మీరు ఒక డైలమాలో ఉండుంటే ఈ సమయంలో మనం పెట్టచ్చా పెట్టకూడదా, మనం పెట్టే పెట్టుబడి సరైందా కాదా అనే ఏదైతే డైలమాలో ఉన్నారో దానికి మీకు రేపటి రోజున ఒక స్పష్టత అయితే కనిపించబోతోంది ఆ పెట్టుబడుల విషయంలో. అలాగే మీరు వ్యాపార అభివృద్ధికి రేపు ప్రగతికి మంచి రోజు. వ్యాపార లాభాలు చూస్తారు, సేల్స్ అనేవి పెరుగుతాయి, వ్యాపారం మీకు ముందుకు సాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆర్థిక స్థితి ఈ యొక్క సింహరాశి వారికి చూసుకుంటే కొన్ని రోజుల నుంచి ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి ఈరోజు ఉపశమనం లభిస్తుంది. మీరు ఎవరికైతే డబ్బును అప్పుగా ఇచ్చారో వాటిని బాకీని వసూలు చేసుకోవటంలో ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అటువంటి వారి దగ్గర నుండి డబ్బు మీకు తిరిగి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఏదైనా మీరు నూతనంగా రుణాలు తీసుకోవాలనుకుంటే రుణాలు మంజూరయ్యే అవకాశం, బ్యాంకు లోన్లు వంటివి మంజూరయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఒక కొత్త ఆదాయ మార్గం కూడా మీకు రేపటి రోజున కనిపించే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఎప్పటి నుంచో ఆలస్యం చేస్తున్న ఆధ్యాత్మిక యాత్ర గురించి నిర్ణయం తీసుకుంటారు. ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్నారు. ఇంట్లో కుటుంబ పరిస్థితులు కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఉద్యోగ వ్యాపార వృత్తి పరిస్థితులు కావచ్చు, వాటి వల్ల మీరు ఆ యాత్రను చేయలేక వాటిని వాయిదా వేసుకుంటూ ఏదైతే వస్తూ ఉన్నారో గత కొంతకాలంగా, యాత్ర చేసేందుకు మీరు నిర్ణయం తీసుకుంటారు. టికెట్స్ బుక్ చేసుకోవటం లేదా అకస్మాత్తుగా బయలుదేరి ఇప్పటికిప్పుడు వెళ్దాము అనే ఆలోచన చేసుకుని బయలుదేరే సూచనలు కూడా రేపటి రోజున మీకు ఆధ్యాత్మిక యాత్రల పరంగా కనిపిస్తోంది. అలాగే ఈ రాశివారు ఏంటంటే ఎక్కువగా శివనామ స్మరణ చేసుకుంటూ ఉండాలి. శివనామ స్మరణ చేసుకుంటూ ఉండటం వలన ప్రత్యేక శక్తి అనేది మీకు లభిస్తుంది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం ద్వారా మానసిక శాంతిని పొందుతారు. ఇక సంతాన పరంగా కూడా మంచి వార్తలు వింటారు. వారు మంచి ఉద్యోగాలు తెచ్చుకోవటం లేదా వారికి వివాహాలు నిశ్చయం అవ్వటము, జీవితంలో ఎదుగుదల, వారికి ఎదుగుదల మీకు సంతోషాన్ని ఇస్తుంది. వారి యొక్క కెరీర్ విషయంలో మంచి పురోగతి అనేది రేపటి రోజున మీకు కనిపిస్తుంది. దానివల్ల మీరు చాలా ఆనందపడతారు. ఇక వ్యవసాయం మరియు కుల వృత్తుల వారికి చూసుకుంటే వ్యవసాయదారులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల లాభాలు, కొన్ని చోట్ల ఖర్చులు కూడా మీకు రేపటి రోజున తప్పవు. వృత్తిలో ఉన్నవారు కొత్త ఒప్పందాలు చూసుకుంటారు. రాజకీయ రంగంలో ఉన్నవారు, రాజకీయాల్లో ఉన్నవారు ముఖ్య నేతలను కలుసుకునే అవకాశం కనపడుతోంది. అలాగే మీకు పార్టీలో ఒక కీలక బాధ్యత మీకు లభించే అవకాశం కూడా కనపడుతుంది. ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈరోజు మీకు ఎదురయ్యే చిన్న చిన్న ప్రతికూలతలను తిప్పికొట్టేందుకు మీరు శివుడి యొక్క ధ్యానం చేయండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించుకోండి. మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజ చేస్తే మీకు శుభ ఫలితాలు పొందుతారు. ఒక దేశీయ ఆవును దానం చేయగలిగితే మీ ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ శక్తికి తోడుగా అనాథాశ్రమాలకి దానంగా చేస్తూ ఉండండి. ఇది మీరు కోరిన పనులు త్వరగా నెరవేర్చేందుకు ఇది మీకు ఉపయోగపడుతుంది. సో చూశారు కదండి, ఇవి కర్కాటక రాశి వారికి జూలై 4, 2025 సంవత్సరం శుక్రవారం నాటి దినఫలాలు. ఈరోజు మీకు చాలా ప్రత్యేకమైన రోజు. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన సింహరాశి వారితో, క్షమించండి, మీకు తెలిసిన కర్కాటక రాశి వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని జ్యోతిష్య వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. శుభదినం.